అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో మార్నింగ్ పూట తొందరగా అయిపోయే మీ పిల్లల Lunch box కోసం రెసిపీని మీకు చూపించబోతున్నానండి. కూర ఏం చేయాలో తోచనప్పుడు ఇలా క్విక్గా అయిపోయే టొమాటో rice ని చేసి పెట్టండి. ఈ rice అనేది టొమాటో ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మరి టొమాటో rice ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక బిర్యానీ పువ్వు, అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలిపి ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని దానిలోని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇందులోకి 2 పెద్ద సైజు టమోటాలను అలాగే 2 ఎండుమిర్చిని వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోనే 1 కప్పు దాకా బంగాళదుంపల్ని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలండి. టమోటా పేస్ట్ పచ్చివాసన పోయి అలాగే బంగాళదుంపలు కూడా ఉడికేంత వరకు ఒకసారి కలిపి మూతను పెట్టేయండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. చూశారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయి బంగాళదుంపలు పూర్తిగా కాకుండా సగం ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడిన తర్వాత ఒక కప్పు rice ని తీసుకుంటే 2 కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలండి. నేను 2 కప్పుల rice ని అయితే తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఈ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత కడిగి 1 గంట పాటు నానబెట్టిన బియ్యాన్ని వాటర్ లేకుండా ఇందులోకి వేసుకోవాలి. ఇదే టైంలో ఇంకో టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలండి. అన్నం మొత్తం ఉడికేంత వరకు మూతను పెట్టేయండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అన్నం కొంచెం ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, rice అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, వేడివేడిగా tomato rice అయితే రెడీ అయిపోయింది. దీన్ని లంచ్ బాక్స్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కూర ఏం చేయాలో తోచనప్పుడు ఇలాంటి టమోటా rice ని అయితే ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Reena vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Reena vantalu.